చెప్పు.
ఈ స్టోరీ పేరు ఏంటంటే పరమానందయ్య శిష్యులు. ఒకరోజు పరమానందయ్య శిష్యులు 12 మంది ఉంటారు. వాళ్ళు పని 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 పడింది అని పక్క ఊరికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళు ఒక నదిని దాటాల్సి వచ్చింది. వాళ్ళు ఆ నదిని దాటి వెళ్ళారు. పక్క ఊరికి వెళ్ళాక వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే వరకు సాయంత్రం అయింది. వాళ్ళకి చాలా భయం వేసింది. అక్కడ వాగు దాటాలి కదా, అప్పుడు వాళ్ళందరికీ భయం వేసింది. అప్పుడు ఒక శిష్యుడు ఇలా అంటాడు, వాగు పొద్దంతా ప్రవహించి ప్రవహించి అలిసిపోయి ఉంటుంది, వాగు నిద్రపోయాక మనము వెళ్దాము అని అన్నది. అప్పుడు ఒక ఆ శిష్యు ఇంకొక శిష్యు ఆ వాగు పడుకుందో లేదో మనకెలా తెలియాలి అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యు వెళ్ళి ఒక కట్టెని మంటలో పెట్టి దాన్ని నీళ్ళలో పెడితే అది సుయ్యమనే శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినిపించగానే వాగు ఇంకా పడుకోలేదు, మనం కొంచెం సేపు ఆగినాక వెళ్దాము అని అన్నాడు. అప్పుడు ఇంకొక శిష్యు కొంచెం సేపు అయినాక అదే కట్టెని తీసి అదే వాగులో ముంచుతాడు. తర్వాత అప్పుడు ఏ శబ్దం రాదు. అప్పుడు ఈ వాగు నిద్రపోయింది, మనం ఇప్పుడు ఈ వాగుని దాటుదాము అని అంటే అందరం కలిసి దాటుదాం దా అని ఇంకొక శిష్యుడు అంటాడు. అప్పుడు ఇంకొక శిష్యుడు నాకు భయం అవుతుంది, మీరు వెళ్ళండి, మరి నేను ఎలా అని అంటే, సరే నీకు భయం వేస్తుంది కదా, మనమందరం వాగు ఎవరిని మింగకుండా ఒకరి చేతులని ఒకరు పట్టుకొని వెళ్దాము అని అంటాడు. అప్పుడు అందరూ ఒకరి చేతుల్ని ఒకరు పట్టుకొని వాగుని దాటుతారు. అప్పుడు ఇంకొక శిష్యుడు దాటుతారు. దాటాక అప్పుడు ఇంకొక శిష్యుడు, ఈ వాగుని మనము దాటాం కదా, నాకేదో అనుమానంగా ఉంది, ఒకసారి లెక్క పెట్టుకుందాము అని అంటాడు. అప్పుడు లెక్క పెడితే వాళ్ళు 11 మందే వస్తారు. ఒకరిని వాగు మింగింది అని అంటారు. అప్పుడు అలా కాదు, ఇలా లెక్క పెట్టాలి అని ఇంకొక శిష్యు మళ్ళీ అందరినీ లెక్క పెడతారు. మళ్ళీ 11 మంది వస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని వాళ్ళు లెక్క పెట్టుకోవడం మర్చిపోతారు. అందరూ లెక్క పెడతారు ఒకరి తర్వాత ఒకరు, అయినా కానీ 11 మందే వస్తున్నారు. అప్పుడు ముగ్గురు శిష్యులు వెళ్ళి పరమానందయ్య దగ్గరికి వెళ్తారు. తర్వాత గురువుగారు గురువుగారు, మేము వాగుని దాటాము. వాగుని దాటాక ఒకరిని వాగు మింగింది అని చెప్తారు. అప్పుడు పరమానందయ్య శిష్యుడు అక్కడికి వచ్చి మళ్ళీ ఒకసారి లెక్క పెట్టు, నేను చూస్తా అని లెక్క అని అంటాడు. అప్పుడు 1 2 అంటూ మళ్ళీ లెక్క పెడతాడు. మళ్ళీ 11 మందే వస్తారు. అలా కాదు, ఇలా లెక్క పెట్టాలి అని ఆ పరమానందయ్య చెబుతాడు. అప్పుడు మళ్ళీ నువ్వు కూడా అందరితో నిల్చోపో అని చెప్తే అతను కూడా పోయి, ఆ శిష్యుడు కూడా పోయి నిల్చున్నాడు. తర్వాత అందరినీ పరమానందయ్య శిష్యుడు లెక్క పెడితే, పరమానందయ్య లెక్క పెడితే అక్కడ 12 మంది వస్తారు. 12 మందే ఉన్నారు. మీరేం చేశారంటే మిమ్మల్ని మీరు లెక్క పెట్టుకోవడం మర్చిపోయారు అని చెబుతాడు. అప్పుడు అర్థమైంది వాళ్ళందరూ ఎంత అమాయకులు. Thank you.